ఇప్పుడు మనతో kunamneni sambasivarao ఎమ్మెల్యే గారు ఉన్నారు. సార్, రెండు వేల ఇరవై ఆరు కల్లా మావోయిస్టు పార్టీని నిర్మూలిస్తామని చెప్పేసి కేంద్ర పార్టీలు మాట్లాడుతున్నటువంటి విషయం, ఈ విషయాన్ని ఎట్లా చూస్తారు మీరు?
వీళ్ళకి చేతనైతే రెండు వేల ఇరవై ఆరు మార్చికే కాదు, ముప్పైకి, రెండు వేల ముప్పైకి అంటే వీళ్ళ కాలం ఉండలోపు పేదరికాన్ని మాపు చేస్తామని సవాల్ చేయండి. వీళ్ళ కాలం లోపు నక్సలైట్లని కాదు టెర్రరిస్టులను సవా తుదముట్టిస్తామని సవాల్ చేయండి. మీ కాలంలో ప్రతి పేదవాడు సంతోషంగా, ప్రతి రైతు సంతోషంగా ఉంటాడని సవాల్ చేయండి. అవి చేత కాదు, అడవిలో ఉన్నటువంటి అశక్తులుగా ఉన్నటువంటి వాళ్ళని చంపి మేమేదో ఘనకార్యం చేస్తామని చెప్తున్నారు. ఇది ప్రశ్నించేవాడిని చంపటమే, ప్రశ్నించేవాడు గొంతును పిసకటమే. ఈ విధంగా మీలాగా చాలామంది చెప్పారు. ఇంతకుముందు మన తెలంగాణ నిజాం చెప్పాడు, ముసోలిని చెప్పాడు, హిట్లర్ చెప్పాడు, అనేక మంది చెప్పారు. నియంతలు అందరూ కాలగర్భంలో కలిసిపోయారు. ఇది మంచి పద్ధతి కాదు. టెర్రరిస్టులతో మీరు చర్చలు జరుపుతారు, కానీ నక్సలైట్లతో చర్చలు జరపడానికి మీకు అడ్డం వస్తుంది. రెండు రోజుల్లోనే యుద్ధం అది ముగించారు, ఒక్కడిని అరెస్ట్ చేయలేదు మీరు. వీళ్ళని మాత్రం దొరికిన దొరికినట్టు ఆఖరికి వీళ్ళు లొంగిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నా కూడా లొంగే లొంగటాన్ని మేము అంగీకరించాం, చంపుతామని చెప్పి పద్ధతి తీసుకున్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రజల్లో చైతన్యం వస్తుంది. ఖచ్చితంగా ప్రజా ఉద్యమాలు మరింత ఎక్కువ అవుతాయి. ఈ ఉద్యమం ఢిల్లీ వరకు కూడా వెళ్తుంది. Thank you.
Maoist party అనేది నిషేధిత సంస్థ, నిషేధిత సంస్థతో మేము చర్చలు జరపం, అవసరమైతే వాళ్ళనే జనజీవన స్రవంతిలో కలిసిపోమని చెప్తున్నారు.
నిషేధిత మరి పా పాకిస్తాన్ వాళ్ళు ఎవరు? టెర్రరిస్టులు ఎవరు? టెర్రరిస్టుల కంటే వీళ్ళు ఎక్కువ నిషేధ, వీళ్ళు ఎక్కువ నిషేధ నిషేధమా నిషేధానికి గురైన వాళ్ళ? అసలు టెర్రరిస్టులు దేశ సమగ్రతకే ప్రమాదం కదా. వాళ్ళతో చర్చలు జరిపినట్టు వీళ్ళతో నిషేధ సంస్థ కాబట్టి చర్చలు జరుపుకుంటున్నాం. సరే, చర్చలు జరిపి వాళ్ళు కొద్ది సానుకూలంగా ఉంటే నిషేధం ఎత్తివేయండి. అంతకుముందు కూడా మా అందరిపైన సిపిఐ మీద కూడా నిషేధం ఉంది. వాళ్ళని జన జనజీవన స్రవంతిలో రావాలంటే ఇటువంటి నిషేధాలు పెట్టొద్దు. ఒకవేళ పెట్టారు, ఇప్పుడు చర్చిస్తామంటున్నారు కదా, ఈ చర్చలో అంగీకరించండి. చర్చలో అంగీకరించి తద్వారా వాళ్ళ సానుకూల వాతావరణం కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా చాలామంది కూడా లోపల కలవాలనే ఆలోచన వస్తుంది. వచ్చిన తర్వాత మేము కూడా యాభై రెండులో ఇలాగే ఉద్యమాన్ని విరమించి జనసే జన జనజీవన స్రవంతిలో కలిసాం. వాళ్ళకు కూడా అటువంటి అవకాశం ఉంటుంది. అలా ఇవ్వాల్సిన అవసరం ఉంది. Thank you.
Thank you.